సో రైతు మిత్రులందరికీ నమస్తే. సో ఈ వీడియోలో భాగంగా నేల తల్లిని పూర్తిగా నేకుడుగా అంటే నగ్నంగా కాకుండా కొద్దిగా కప్పి ఉంచాలి. ఇది మెయిన్గా ఆర్గానిక్ ఫార్మింగ్లో మనం నేర్చుకోవాల్సిన గొప్ప విషయం అనమాట. సో దాన్ని కప్పి ఉంచాలన్నమాట. మన భూమిని మనం రక్షించుకోవాలి. అది ఏ విధంగా అంటే ఎప్పుడు మనం అన్ని రకాల పశువుల ఎరువులు అవన్నీ పెడుతుంటాం, నో ప్రాబ్లం. అవన్నీ చేస్తే భూమి యొక్క ఆరోగ్యం పెరుగుతుంది. సో దానికంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మన భూమిని ఎప్పుడు కప్పి ఉండాలన్నమాట. సో అది దాన్ని నార్మల్గా మనం ఆచ్ఛాదనం అని అంటాం. నార్మల్ మన లాంగ్వేజ్లో ఇప్పుడున్న కెమికల్ లాంగ్వేజ్లో చూసుకుంటే దాన్ని మల్చింగ్ అంటాం. సో మల్చింగ్ నార్మల్గా బ్లాక్ షీట్ కవర్ చేసుకుంటాం మనం. నార్మల్గా మన ఫర్టిలైజర్ షాప్లలో, షాప్లలో, ఇరిగేషన్ షాప్లలో చాలా దగ్గర దొరుకుతుంది. సో బ్లాక్ షీట్ వేసేసి ఒక బెడ్డింగ్ వేసేసి దానిలో అన్ని రకాల కెమికల్స్ అవన్నీ కలిపేసి దాని మీద అట్లా పైన వేసేసి డైరెక్ట్గా నాటేస్తారనమాట. సో ఓకే, వర్షాకాలంలో అయితే ఎండను తట్టుకొని చెట్లు బతకగలవు. కొద్దిగా వాతావరణంలో హ్యూమిడిటీ లెవెల్ ఎక్కువ ఉంటాయి, దాంతోపాటు కొద్దిగా వాతావరణం కూల్ ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం, మంచిగా ఉంటుంది, ఎంతో కొంత పంట కాస్తుంది. అదే ఎండాకాలంలో మనం మెయిన్గా తెలుసుకోవాల్సిన విషయం ఇదన్నమాట. సో ఎండాకాలంలో మనం ఏ పంట వేసినా అది మల్చింగ్ షీట్, బ్లాక్ షీట్ వేసి మనం ఏవైతే పండిస్తామో దానిలో చెట్లు సర్వే కాలేవు. సో చాలా చాలా ప్రాబ్లమేటిక్ అవుతుంది. ఎందుకు మెయిన్గా అంటే దానిలో టెంపరేచర్ అనేది ఆల్మోస్ట్ ఒక 37, 38, ఆల్మోస్ట్ 40 డిగ్రీస్ దాకా కవర్ అవుతుంది అనమాట. సో 40 డిగ్రీస్ దాకా మనం చూసుకుంటే నార్మల్గా బ్లాక్ కలర్ ఏవైతే షీట్స్ ఉంటాయో అవి లైట్ కాదు, ఎండనైతే మొత్తం గుంజుకుంటాయి అనమాట. సో ఎండని గ్రహిస్తాయి. సో గ్రహించి అట్లే హోల్డ్ చేస్తాయి అనమాట. సో లోపల ఉన్న భూమి మొత్తం ఆ ఎండ కిందనే ఉంటుంది కాబట్టి సో ఏం చేయలేము అనమాట. సో దానిలో ఉన్న టెంపరేచర్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. టెంపరేచర్ తక్కువ అవ్వాలని మనం బ్లాక్ షీట్ వేసాం కానీ మనకు తెలియకుండా దానిలో ఎక్కువ అవుతుంది. దాంతోపాటు మనం డ్రిప్పింగ్ చేసేస్తాం అనమాట. సో డ్రిప్పింగ్లో మనం చూసుకుంటే అక్కడ డ్రాప్స్ పడతాయి. డ్రాప్స్ నుంచి కొద్దిగా ఎంతో కొంత హీట్ వస్తుంది అనమాట. ఆ హీట్ ఏం చేస్తాయంటే ఎవాపరేట్ అయ్యి మళ్ళీ అదే దానికి స్టిక్ అవుతుంది అనమాట. సో ఆ వేడికి దానిలోనే మొత్తం ఇబ్బడి ముబ్బడి ఉంటుంది అనమాట. సో అందుకనే ఎండాకాలంలో మనం వేసుకునే పంట ఏదైనా బ్లాక్ పేపర్ షీట్ తోటి మనం ఏదైతే కప్పుకుంటామో అది అసలు పనికిరాదు. సో దానికి మనం ఆల్టర్నేట్గా ఏం చేసుకోవాలంటే భూమిని క్లియర్గా ఆచ్ఛాదన చేసుకోవాలన్నమాట. సో నార్మల్ మనం న్యాచురల్ ఫార్మింగ్లో 3 టైప్స్ ఆఫ్ ఉంటాయన్నమాట. సో ఒకటి ఏంటంటే పశువుల వేస్టేజ్ తోటి, దాంతోపాటు అండ్ మన పంట ఉంటాయి కదా, సో పంట యొక్క వేస్టేజ్ అయిపోయిన తర్వాత పంట యొక్క ఉత్పత్తుల నుంచి, దాంతోపాటు నార్మల్గా వేరే రకాల పంటలు వేస్తే దాని కింద భూమి మొత్తం సర్వైవ్ అవుతారు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మెయిన్గా ఉత్పత్తులు చూసుకుంటే మనం ఇంతకుముందు ఎగ్జాంపుల్గా పత్తి కానీ లేకుంటే జనుము కానీ ఈ ఏ రకమైన పెద్ద పంటలు ఉంటాయి కదా, సో వరి కానీ వీటిని కోసేసిన తర్వాత భూమి మొత్తం నేకుడుగా పడి ఉంటాయి కదా. సో అట్లా పడేయకుండా ఒక్కసారి దానికి వాటర్ పెట్టేసి ఆ గడ్డి ఏదైతే ఉందో దాంతోపాటు ఆ రొట్లు ఏవైతే ఉంటాయో ఆ కట్టెలు కానీ ఏవైనా కానీ ఆకులైనా కానీ ఓపెన్గా ఇట్లా పరిచేయాలన్నమాట. సో అట్లా పరిచేస్తే ఏం జరుగుతుందంటే మెయిన్గా భూమి లోపల చాలా రకాల మన కంటికి కనిపించని కొన్ని కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకోవాలంటే ఓన్లీ 1 గ్రామ్, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ఇందులో 1 గ్రామ్ మట్టిలో మనం కొన్ని ఒక 300 కోట్ల బ్యాక్టీరియాలను చూడొచ్చు అనమాట. సో అవన్నీ యాక్టివ్ బ్యాక్టీరియాస్ అనమాట. సో యాక్టివ్ బ్యాక్టీరియాస్ ఏం చేస్తాయంటే అవి యాక్టివ్ ఉండాలంటే భూమిలో తేమ ఉండాలి, దాంతోపాటు temperature below 34 degree Celsius, 32 degree Celsius అంటే తక్కువ ఉండాలన్నమాట. సో ఆ విధమైన వాతావరణం మనం సృష్టించాలంటే భూమిని ఎప్పుడు కప్పి ఉంచాలన్నమాట. సో భూమిని ఎప్పుడు నగ్నంగా ఉంచకూడదు, ఏదో ఒక దాంతో కప్పేసి ఉండాలి. అవి ఆకులైనా కావచ్చు, లేకుంటే పచ్చి రొట్టెలు అవైనా కానీ, దాంతోపాటు ఏవైనా కట్టెలు కానీ, అండ్ ఇంతకుముందు మనం వేసిన పంటకు సంబంధించి వరి కానీ, వరి యొక్క గడ్డి కానీ, దాంతోపాటు మన పత్తి యొక్క రొట్టెలు కానీ, గవి కానీ ఏవైనా పెట్టేసి మనం మొత్తం కవర్ చేసుకుని ఉంటే చాలా చాలా మంచిది అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇంకో పద్ధతిలో మనం కూడా అట్లా చేసుకోవచ్చు. ఇంకేంటంటే నార్మల్గా మనం కొద్ది దూరం దూరంలో బహు పంటలు వేస్తున్నాం ఒకటేసారి. సో నార్మల్గా ఒక సైడ్ ఏమో చిన్న పంటలు, ఒకటేమో హైట్ పెరిగే పంటలు, కొన్ని దగ్గర ఏమో తీగజాతి పంటలు వేస్తాం. సో తీగజాతి పంటలకు సంబంధించిన బీర కానీ, చిక్కుడు కానీ, ఇలాంటి పంటలు ఏవైతే వేపుగా ఎక్కువ పెరుగుతాయో వాటి కింద కూడా అవి కూడా పెంచవచ్చు అనమాట. అవి పెంచేసి కూడా దాని కింద వేరే పంటలు వేసేసి కూడా భూమిని కవర్ చేసి ఉండొచ్చు అనమాట. సో ఈ విధంగా కూడా మల్చింగ్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా పర్ఫెక్ట్గా 3 టైప్స్ ఆఫ్ మల్చింగ్ మనం చేసుకోవచ్చు. అండ్ ఆ విధంగా చేసుకుంటే మెయిన్గా మనకు జరిగే లాభాలు ఏంటంటే నార్మల్గా మనం వేసుకునేది పశువుల పేడ ఉంటుంది అనమాట. సో పశువుల పేడలో మనకు తెలుసు చాలా రకాల యాక్టివ్ న్యూట్రియంట్స్ ఉంటాయి. అండ్ దాని మీద నుంచి మనం ఘనజీవామృతం అయితే తప్పకుండా వేసుకుంటాం. సో ఈ ఘనజీవామృతంలో దాంతోపాటు పశువుల పేడలో ఉన్న చాలా రకాల భూమిని మొత్తం గుళ్ళబార్చి దాంతోపాటు భూమి యొక్క పైపొరని మొత్తం పోషక విలువలతో కూడిన అన్ని రకాల వసతులను కల్పించి చాలా రకాల కోటాను కోట బ్యాక్టీరియాలు ఉంటాయన్నమాట. సో ఆ బ్యాక్టీరియాలని ఇన్యాక్టివ్ స్టేజ్లో ఉంటాయి. ఆ ఇన్యాక్టివ్ స్టేజ్ నుంచి అవి యాక్టివ్ స్టేజ్లో రావాలంటే మనం ఈ విధంగా మల్చింగ్ చేసుకొని ఈ అన్ని రకాల ద్రవజీవామృతం, ఘనజీవామృతం అండ్ పంచగవ్య ఇవే వేసుకున్న దానికి పైన మల్చింగ్ చేసి పడేస్తే లోపల ఉన్న వాతావరణం అనేది వానపాములు ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో వానపాములు పెరగడం వల్ల అవి ఎందుకు పెరుగుతాయంటే దానికి కావాల్సిన టెంపరేచర్ బిలో 32 డిగ్రీస్ అనమాట. సో ఆ టైంలో భూమిని మొత్తం గుల్లబారి పని మొత్తం అవి తీసుకుంటాయి అనమాట. ఎప్పుడైతే మనం భూమిని మొత్తం కప్పి ఉంచుతామో లోపల వాతావరణం అనేది చాలా కూల్ ఉంటుంది, బిలో 32 డిగ్రీస్ ఉంటుంది కాబట్టి వానపాములు వాటి పనులు అవి నిమగ్నం అయిపోతాయి. భూమికి కావాల్సిన అన్ని రకాల సేంద్రియ పదార్థాలను అవి సో భూమికి కావాల్సిన అన్ని రకాల సేంద్రియ పదార్థాలను మంచిగా క్లియర్గా ఒక సేంద్రియ పద్ధతిలో మొత్తం గుళ్ళబర్చి మంచిగా న్యూట్రిషన్ ఫామ్లో తీసుకొచ్చి పైన పెడతాయి అన్నమాట. సో అవి ఎప్పుడైతే మనం మొక్కలు నాటుతామో మనకు కావాల్సిన పంట మొక్కలు వాటి వేర్లకి రెడీ చేసి పెట్టేస్తాయి అనమాట. సో అప్పుడు మనం వేస్తే అవి న్యాచురల్గా పండడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా కాకుండా మనం ఇప్పుడు ఈ టైంలో చూసుకుంటే మెయిన్గా ఇలా ఒకసారి బాగా వర్షాలు కురిసిన తర్వాత కూడా మన పంట జాగ్రత్త తీసుకోకుండా ఈ విధంగా కొద్దిగా ఎక్కువ కలుపు ఉంటే డైరెక్ట్గా కలుపు మందు కొట్టేస్తాం అనమాట. సో కలుపు మందు కొట్టేయడం వల్ల ఈ పైన ఈ కొట్టేసుకొని పోతుంది, అంటే మొత్తం చనిపోతుంది. కాకపోతే భూమిలో ఉన్న మెయిన్ సారాన్ని ఇచ్చే చాలా రకాల లవణాలు, మూలికలు, దాంతోపాటు చాలా ఎలిమెంట్స్ ఉంటాయి కదా, అవి మొత్తం డిస్ట్రాయ్ అయిపోతాయి అనమాట. సో వాటి యొక్క కెమికల్ ఫార్ములా అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది. సో అది భూమికి మొత్తం విషంలా తయారవుతుంది అనమాట. సో ఆ విషయాన్ని మనం దాంతో ఎంత మంచి పంట పెట్టినా సరిగ్గా రాదనమాట. ఆ టైంకి వచ్చినా నెక్స్ట్ టైం కూడా పంట సరిగ్గా వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ ఉంటాయి అనమాట. సో ఆ విధంగా భూమిని మొత్తం విషతుల్యం చేయకుండా నార్మల్గా సాధారణ పద్ధతిలో మంచి Natural పద్ధతిలో పండించాలంటే ప్రకృతి వ్యవసాయంలో భాగంగా భూమిని ఆచ్ఛాదనం చేయడం చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. సో ఆ విధంగా చేసుకుంటే న్యాచురల్గా సాధారణంగా పండే పంట ఎంత తక్కువైనా పర్లేదు కానీ చాలా న్యూట్రిషియస్, చాలా రకాల పోషక విలువలతో కూడిన మంచి ఫుడ్ అనమాట. ఈ కెమికల్ తోటి పండిన విషతుల్యమైన ఫుడ్ కాకుండా చాలా సాధారణంగా ఎంతో మంచిగా పండిన ఆర్గానిక్ ఫుడ్ అయితే మనకు దొరుకుతుంది అనమాట. సో ఆర్గానిక్ ఫార్మింగ్కి ఉన్న వాల్యూ అదనమాట. సో కొద్దిగా చేయడం కష్టమే, కాకపోతే ట్రై చేయండి. కలుపును నార్మల్గా తీసేస్తే చాలా బాగుంటుంది. ట్రై టు అవాయిడ్, వీలు కాకపోతేనే మీరు స్ప్రే చేయండి. మీకు ప్రతిసారి అయితే అని చెప్పలేను, వీలు కాకపోతేనే స్ప్రే చేయండి. వీలైనప్పుడల్లా ఎంతమంది వీలైతే అంతమందిని తీసుకొచ్చి కూలోళ్ళని వేయించి మరీ తీసేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి. సో వర్షాల వల్ల చాలా చాలా డ్యామేజ్ ఉన్నాయి, చాలా షార్టేజ్ ఉంది. ఎవరు కూలీ కూడా రారు. చాలా కోటాను కోట్ల రూపాయల నష్టం అయితే ఉంది. కొంతమందికి అయితే ఇల్లు కూడా లేకుండా పోయింది, కొన్ని లక్షల ఇల్లు అయితే కోల్పోయినాయి. సో వారి కోసం మనం మెయిన్గా చేసుకోవాల్సింది ఏంటంటే వాటి యొక్క ఫుడ్ క్రైసిస్ నుంచి వాళ్ళను బయటపడేయడం అనమాట. సో అంతకంటే ఇక్కడ ఏం మనం చేయలేం. సో అది వేరే విషయం. సో భూమిని అయితే నేకుడుగా ఉంచకుండా ఎప్పుడైతే ఆచ్ఛాదన చేస్తామో అప్పుడు పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. సో బ్లాక్ షీట్ మల్చింగ్ని కొద్దిగా అవాయిడ్ చేసి మన పశువుల ఎరువులు వేసేసి వాటితోటి దాంతోపాటు మనం ఇంతకుముందు వేసిన పంట యొక్క ఉత్పత్తులు ఉంటాయి కదా, సో ఆ రొట్లు కానీ ఆ కట్టెలతో కానీ మొత్తం మనం కవర్ చేస్తే బాగుంటుంది. దాంతోపాటు కొద్దిగా తీగజాతి పంటలు ఏవైతే ఉంటాయో వాటి కింద అవి పెట్టేసి వాటి కింద పెంచడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దానివల్ల ఈ విధంగా భూమికి మనం ఎంతో కొంత మేలు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ విషయాన్ని గుర్తుంచుకొని మీరు కూడా ఈ విధంగా చేస్తారని నమ్ముతున్నా. సో Natural farming సంబంధించిన మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. జై హింద్.